ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ గురించి చెడుగా మాట్లాడిన సందీప్ చంప పగలగొట్టిన సిరి అయితే వాళ్ళకి ఇలా చెప్తూ ఉంటుంది. నా బిడ్డ పుట్టే సమయానికి అందరం కలిసి ఇంట్లోనే ఉండాలి అని ఆశపడుతున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెళ్లి అన్నా వదినల కాళ్లు పట్టుకుని వాళ్ళని ఇంటికి తీసుకురండి అని చెప్తుంది. శ్రీలత మాత్రం కుదరదు, అది ఈ జన్మలో జరగడానికి కుదరదు అని చెప్తుంది. సందీప్ కూడా అలా జరగడానికి నేను ఒప్పుకోను, జీవితాంతం వాళ్ళు గతిలేని వాళ్ళులాగా పేదరికంలో బతకాల్సిందే అని సందీప్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక సిరి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మన కోసం ఆస్తినే వదులుకున్న అన్నా వదినల్ని మనం వదిలేసుకుంటే మనకు పుట్టగతులుండవు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వెళ్లి అన్నా వదినల్ని తీసుకురండి. మీలాంటి వాళ్ల మధ్యలో నా బిడ్డ పెరగడం నాకు ఇష్టం లేదు. మీరు వాళ్ళని తీసుకురాకపోతే నేనే అన్నా వదినల దగ్గరికి వెళ్ళిపోతాను, ఇక ఎప్పటికీ ఇంటికి తిరిగి రాను అని సిరి ఆవేశంగా మాట్లాడడంతో ఇక కళ్ళు తిరిగి అట్లా కింద పడిపోతుంది. ఇక అందరూ కంగారు పడిపోయి డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి విషయానికి వస్తే తనకు తెలియకుండా సీతాకాంత్ ధనా సందీపులను విడిపించిన దానికి తను కోపంగా ఉంటుంది. సీతాకాంత్తో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ మాత్రం తనని మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం మాట్లాడదు. ఇప్పుడేంటి రామలక్ష్మి, నేను చేసింది తప్పు అంటున్నావా? నా చెల్లెలు వచ్చి తన భర్తని విడిపించమని అంతగా ప్రాధేయపడి ఏడుస్తూ ఉంటే ఒక అన్నగా చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకే విడిపించాను. వాళ్ళు మారరు అని నువ్వు చెప్తున్నావు, మారతారని నేను చెప్తున్నాను. నా చెల్లెల కోసమే ఇదంతా చేశానని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎప్పటికీ మారరండి, మారే వాళ్ళైతే మిమ్మల్ని చంపాలి అనుకోరు, ఇప్పుడు కూడా మారతారు అని అనుకోవడం మీ భ్రమ అని సీతాకాంత్తో చెప్తూ ఉంటుంది. ఇక బయట నుంచి నానా సీత అని శ్రీలత పిలుపు వినిపించడంతో ఇక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని బయటికి వస్తారు. బయటకు వచ్చి చూస్తే శ్రీలత, సందీప్, ధనాలు నిలబడుకుని ఉంటారు. శ్రీలతని చూడగానే సీతాకాంత్ అయితే బయట నిలబడుకున్నావేంటమ్మా, రామ్మ లోపలికి అని పిలుస్తాడు. ఇక తను లోపలికి రాబోతూ ఉంటే రామలక్ష్మి ఆపుతుంది. కుళ్ళు కుతంత్రాలు కుట్రలతో నిండిపోయిన మీలాంటి వాళ్ళు నా ఇంట్లోకి రావడానికి నేను ఒప్పుకోను అని రామలక్ష్మి చెప్తుంది. అదేంటి రామలక్ష్మి అలా మాట్లాడతావు అని సీతాకాంత్ అంటూ ఉంటే ఇక శ్రీలత అయితే రామలక్ష్మి మాట్లాడిన దానిలో తప్పేమీ లేదు సీత, తను కరెక్ట్ గానే మాట్లాడింది. నేను చేసిన తప్పుకి తను ఎన్ని మాటలన్నా నేను భరిస్తాను. చేసిన తప్పులకు క్షమించమని అడిగి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లడానికే వచ్చాను, మన ఇంటికి పోదాం రండి అని పిలుస్తుంది. ఇక సందీప్ ధనాలు కూడా సీతాకాంత్ కాళ్లు పట్టుకుని క్షమించండి బావగారు, క్షమించండి అన్నయ్య అని అడుగుతూ ఉంటారు. మాకిప్పుడు బుద్ధొచ్చింది అన్నయ్య, నువ్వు చెప్పినట్టే మేము వింటాము, ఇక నువ్వు లేకుండా మేము ఉండలేమన్నయ్య, ఇంటికి పోదాం రా అని ధనా సందీపులు కూడా పిలుస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే ఏంటి కొత్త నాటకము, మళ్ళీ ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చినట్టున్నారు, అందరూ కట్టకట్టుకుని వచ్చి కన్నీళ్లు పెట్టుకుని పిలిస్తే వచ్చేస్తామని ఎలా అనుకున్నారు? ఈ జన్మలో మిమ్మల్ని నమ్మను అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సందీప్ అయితే మాకు ఏ ఆస్తి వద్దన్నయ్య, నువ్వు మా దగ్గర ఉంటే మాకంతే చాలు అని చెప్తూ ఉంటాడు. అవును సీత, మేము నిజంగానే మారిపోయాము. కావాలంటే నీ కాళ్లు పట్టుకుని పిలుస్తాను నాన్న, ఇంటికి పోదాం రా అని శ్రీలత సీతాకాంత్ కాళ్లు పట్టుకోబోతుంది. ఇక సీతాకాంత్ అయితే ఏంటమ్మా ఇది అని లేపుతాడు. మీరు రాకపోతే సిరి బ్రతికేలా లేదు నాన్న, సిరి కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలంటే మీరింటికి రావాలి అని చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే సిరికి ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. సిరి కడుపులో బిడ్డ చాలా ప్రమాదంలో ఉన్నారు బావుగారు, మీరు తప్పకుండా ఇంటికి రావాలి బావుగారు, నన్ను కూడా క్షమించండి బావుగారు అని ధనా చెప్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే జరిగిన విషయాన్ని వాళ్ళకి చెప్తూ ఉంటుంది. సిరి వాళ్ళతో అలా మాట్లాడి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత డాక్టర్ని పిలిపించడంతో స్పృహ లేకుండా ఉన్న సిరిని డాక్టరు పరీక్ష చేస్తుంది. తర్వాత వాళ్ళతో ఇలా చెప్తూ ఉంది, తను చాలా స్ట్రెస్ లో ఉంది, ఇలాంటప్పుడు అలా ఉండడం చాలా ప్రమాదం, తనకి తన కడుపులో ఉన్న బిడ్డకి చాలా ప్రమాదం, ఒక్కొక్కసారి ఇద్దరి ప్రాణాలకి ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంజెక్షన్ చేశాను, కొద్దిసేపటికి తనకి స్పృహ వస్తుంది. తను ఏ విషయంగా బాధపడుతుందో తెలుసుకుని తను బాధపడకుండా చూసుకునే బాధ్యత మీదే, అలా చేస్తేనే తను తన కడుపులో బిడ్డ క్షేమంగా ఉంటారని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చిన సిరి అయితే గట్టిగా అరుస్తూ ఏడుస్తూ నేను ఇక్కడ ఉండను, అన్నయ్య వదినల దగ్గరికి వెళ్ళిపోతాను అని గట్టిగా అరుస్తూనే ఉంటుంది. ఇక సందీప్ ధనాలైతే సిరికి ఏం కాకుండా ఉండాలంటే అన్నయ్య వదినల్ని తీసుకురావడమే మంచిదనిపిస్తుందని వాళ్ళు చెప్తూ ఉంటారు. వల్లి మనసులో ఇలా అనుకుంటుంది, కూతురు ఇంత ప్రమాదంలో ఉందని తెలిసినా కూడా అత్తయ్య గారి మనసు ఎప్పుడు కరగాలి అని అనుకుంటూ ఉంటుంది. సిరి మాత్రం నేను వెళ్ళిపోతానని అరుస్తూనే ఉంటుంది. ఇక శ్రీలత అయితే అలాగేలే, నేనే వెళ్ళి ఆ సీతాకాంతిని రామలక్ష్మిని తీసుకొస్తానని చెప్తుంది. ఇక వల్లి అయితే అత్తయ్య గారు ఆ మాట నిజంగానే అన్నారా లేక సిరి కోసం కావాలని అలా చెప్తున్నారా అని అంటుంది. ఇక శ్రీలత కోపంగా వల్లి చెంప పగలగొడుతుంది. నేను బ్రతికేదే నా కూతురు కొడుకు కోసం, వాళ్ళ కోసమే ఇంత చేశాను. ఇప్పుడు నా కూతురు పరిస్థితే ఇలాగుంటే అబద్ధాలు ఎందుకు చెప్తాను? నేనే వెళ్లి ఆ సీతాకాంతిని రామలక్ష్మిని ఎలాగైనా బ్రతిమలాడి తీసుకువస్తానని చెప్తుంది. ఇది సీత జరిగింది, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే మేం మారాము అని శ్రీలత వాళ్లతో చెప్తూ ఉంటుంది. నీకిప్పటికీ నమ్మకం కుదరకపోతే కావాలంటే రామలక్ష్మి కాళ్ళు కూడా పట్టుకుని అడుగుతానని రామలక్ష్మి కాళ్ళు కూడా పట్టుకోబోతుంది. ఇక సీతాకాంత్ అయితే ఏంటమ్మా ఇది, నేను నమ్ముతున్నాను అని చెప్తాడు. కానీ రామలక్ష్మి మాత్రం నేను నమ్మడం లేదు అని చెప్తుంది. నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదండి అని చెప్తూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం అత్తయ్య గారు చెప్పేది నమ్మాలా వద్దా, తను నిజం చెప్తుందా లేక నటిస్తుందా అని అనుకుంటూ ఉంటుంది.